విశాఖ జిల్లా గాజువాక పెదగంట్యాడ శరత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా సైన్స్ డే పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శరత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు పిల్లల యొక్క మేధాశక్తిని పెంపొందించి పిల్లలకి సైన్స్ మీద అవగాహన కల్పించి వారిచే ప్రయోగాత్మకంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. సుమారు 150 ప్రయోగాలను ప్రదర్శనలో పెట్టి సందర్శకులకు ఇచ్చి వచ్చిన పెద్దలకు, ముఖ్య అతిథులను, స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థినులు వివరించారు. సుమారుగా 2000 సంవత్సరాల క్రిందట పురాతన కాలం నాటి నాణేలను, నోట్లను మరియు ముద్రణలను ప్రదర్శనలో పెట్టారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం అండి అందరికీ. ఈరోజు శరత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరుగుతున్నటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ అత్యద్భుతంగా జరుగుతుంది. సుమారు 150 స్టాల్స్తో పిల్లలు వివిధ రకాలైనటువంటి ప్రాజెక్ట్స్ తయారు చేసి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే ఈరోజు సైన్స్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం మన శరత్ ఈఎం స్కూల్లో ఎందుకు నిర్వహిస్తున్నారంటే, పిల్లల్లో ఆలోచన శక్తి పెరగాలి, వాళ్ళలో ఒక నిబిడీకృతమైనటువంటి ఒక సృజనాత్మక శక్తి దాగి ఉంటుంది. దాన్ని వెలికి తీయడానికి ఇట్లాంటి సైన్స్ ఎగ్జిబిషన్ చాలా ఉపయోగపడతాయి. వాళ్ళలో చాలా ఇన్నోవేటివ్ ఆలోచనలు ఉంటాయి పిల్లల్లో. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారానే అవి బయటకు తీసుకురాగలుగుతాం. మరి శరత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ రాము గారు, మేడం గారు ఆ కోణంలో శక్తివంచన లేని కృషి చేస్తున్నారు ఆ పిల్లల్ని అన్ని రకాలుగా డెవలప్ చేయడంలో. అందుకనే ఇంత చక్కని కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అందరికీ ఎంటర్టైన్ చేయడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మరి ప్రత్యేకంగా మా గాజువాక పారిశ్రామిక ప్రాంత ప్రైవేటు పాఠశాలల సంఘం జిప్సా తరపున ఇట్లాంటి చక్కని కార్యక్రమాలు చేసి పిల్లలకి చదువుతో పాటు సైన్స్ పట్ల అభిరుచి పెంచడంతో పాటు మరి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కూడా ఎంటర్టైన్ చేసినటువంటి ఆ మేనేజ్మెంట్కి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you అని ఉండాలి.
చెప్పాల్సింది ఏంటంటే, సివి రామన్ ఎఫెక్ట్ ఉద్దేశించి పిల్లలు అన్ని రకముల కార్యక్రమాల దగ్గర 150 ప్రాజెక్ట్స్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రతి పిల్లడు కూడా తన ఇండివిజువల్గా గ్రూప్గా ఫామ్ అయ్యి మొత్తం ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తయారు చేశారు. చాలా చక్కగా సెలబ్రేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకి వాళ్ళ యొక్క స్కిల్స్ని బయట పెట్టడానికి కల్చరల్ యాక్టివిటీస్ని కూడా ఏర్పాటు చేసి ఆనందభరితంగా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఈ కార్యక్రమాల్లో చేసినటువంటి పిల్లలందరికీ కూడా మన శరత్ స్కూల్ తరపున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి మా మీడియా మిత్రులకి, మా జిప్సా సభ్యులకు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చీఫ్ గెస్టులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.